ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య యుద్ధం తీవ్రమైంది. ఇరాన్ నుంచి వందల సంఖ్యలో మిసైళ్లు ఇజ్రాయెల్ పైకి దూసుకొచ్చాయి. ఐరన్ డోమ్ వ్యవస్థను తప్పించుకుని పలు నగరాలపై పడ్డాయి. ఏకకాలంలో భారీ మిసైళ్లతో దాడి చేయడంతో ఇజ్రాయెల్ పౌరులకు గాయాలయ్యాయి. ఇరాన్ క్షిపణి దాడులతో ప్రజలు బాంబ్ షెల్టర్లలో తలదాచుకున్నారు. ఇజ్రాయెల్ పై నూట ఎనభై క్షిపణి దాడులు ప్రయోగించడంపై ఇరాన్లో సంబరాలు మిన్నంటాయి.
ఇరాన్ క్షిపణి దాడులకు తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది ఇజ్రాయెల్. మధ్య ఆసియాపై విరుచుకుపడతామని వార్నింగ్ ఇచ్చింది. ఇరాన్ వైపు నుంచి నూట ఎనభై క్షిపణులు వచ్చినట్టు చెప్పింది. వాటిని చాలా వరకు మధ్యలోనే ధ్వంసం చేశామని చెప్పింది. దాడుల ప్రభావాన్ని అంచనా వేస్తున్నామని చెబుతోంది. తమ సమాచారం శత్రువులకు చేరకుండా చర్యలు తీసుకున్నట్టు చెప్పింది. ఇరాన్ దాడులకు తగిన గుణపాఠం చెప్తామన్న ఇజ్రాయెల్ హెచ్చరికలతో ఎలాంటి విధ్వంసం జరుగుతుందో అన్న ఉత్కంఠ పెరిగింది.
లెబనాన్, గాజాకు మద్దతుగా ఇజ్రాయెల్ పై ఇరాన్ మిసైళ్ల దాడిపై వైట్ హౌస్ స్పందించింది. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు
బైక్ సర్వీస్ సెంటర్ బిజినెస్ చేస్తూ ఆరు లక్షలు సంపాదిస్తున్నారు అబ్దుల్ గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అమెరికా అధ్యక్షుడు బైడెన్, కమలా హారిస్. మిసైల్ దాడుల నుంచి ప్రజలకు రక్షణ కల్పించాలని యుఎస్ ఆర్మీని ఆదేశించారు. ఇరాన్ మిసైళ్లను మధ్యలోనే కూల్చేందుకు ఇజ్రాయెల్కు సహకరించాలని సూచించారు.
ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంతో భారత్ అలర్ట్ అయింది. ఇజ్రాయెల్లో ఉన్న భారతీయులు జాగ్రత్తగా ఉండాలని భారత ఎంబసీ కోరుతోంది. ఇంట్లో నుంచి ఎవరు బయటకు రావద్దని సూచించింది. భారతీయులకు కావలసిన సహాయాన్ని అందిస్తామని భరోసా ఇచ్చింది. ఇరాన్ దాడులతో భారతీయులు బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు.
థాయిలాండ్లో ఓ బస్సు మంటల్లో చిక్కుకుంది. ప్రయాణికులతో వెళ్తున్న బస్సులో ఒక్కసారిగా మంటలు రావడంతో ఇరవై మంది చనిపోయారు. ప్రమాద సమయంలో బస్సులో నలభై నాలుగు మంది ఉన్నట్లు అక్కడి అధికారులు చెప్పారు. పంతొమ్మిది మంది ప్రయాణికులను క్షేమంగా కాపాడినట్లు చెప్పారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు చెప్పారు. ప్రమాద ధాటికి బస్సు పూర్తిగా తగలబడింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది.
దేశవ్యాప్తంగా వరదలతో అల్లాడిన పద్నాలుగు రాష్ట్రాలకు కేంద్రం సాయం ప్రకటించింది. మహారాష్ట్రకు పద్నాలుగు వందల తొంభై రెండు కోట్లు, ఏపీకి వెయ్యి ముప్పై ఆరు కోట్లు, అసోంకు ఏడు వందల పదహారు కోట్లు, బీహార్కు ఆరు వందల యాభై ఐదు కోట్లు, గుజరాత్కు ఆరు వందల కోట్లు ప్రకటించింది. హిమాచల్ ప్రదేశ్కు నూట ఎనభై తొమ్మిది కోట్లు, కేరళకు నూట నలభై ఐదు కోట్లు, మణిపూర్కు యాభై, నాగాలాండ్కు పంతొమ్మిది, సిక్కింకు ఇరవై మూడు, తెలంగాణకు నాలుగు వందల పదహారు కోట్లు, పశ్చిమ బెంగాల్కు నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు ప్రకటించింది.
శ్రీశైలం మహాక్షేత్రం నవరాత్రి ఉత్సవాలకు సిద్ధమైంది. రేపటి నుంచి ప్రారంభమయ్యే వేడుకలకు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎల్లుండి అమ్మవారి యాగశాల ప్రవేశంతో ఉత్సవాలకు శ్రీకారం చుడతారు. వేడుకల్లో భాగంగా అమ్మవారిని తొమ్మిది అవతారాల్లో అలంకరిస్తారు. ఈ నెల పదకొండున ప్రభుత్వం తరపున ఉత్సవమూర్తులకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. పన్నెండున జమ్మి చెట్టుకు శమీ పూజ నిర్వహిస్తామని అధికారులు తెలిపారు.
మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఆయన సేవలను స్మరించుకున్నారు సీఎం రేవంత్. జై జవాన్ జై కిసాన్ నినాదంతో రైతులు, సైనికుల గొప్పతనాన్ని ప్రపంచానికి చాటిన విషయాన్ని గుర్తు చేశారు. జీవితాన్ని దేశ సేవకు అంకితం చేసిన గొప్ప నాయకుడిగా కీర్తించారు. లాల్ బహదూర్ శాస్త్రి జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు సీఎం రేవంత్.
తెలంగాణలోని ప్రతి కుటుంబానికి హెల్త్ ప్రొఫైల్ రూపొందిస్తున్నామన్నారు మంత్రి పొంగులేటి. యూనిక్ నంబర్ కేటాయించి ఫ్యామిలీ కార్డు ఇస్తామన్నారు. సామాన్యులకు మంచి చేయాలన్న ఉద్దేశంతోనే డిజిటల్ కార్డులు తెస్తున్నట్లు చెప్పారు. డిజిటల్ కార్డుల్లో పొరపాట్లకు తావు లేకుండా జాగ్రత్త పడాలని అధికారులకు సూచించారు. దసరాలోపు లబ్ధిదారులకు అందిస్తామన్నారు.
మూసీ రివర్ ఫ్రంట్ నిర్వాసితులకు భరోసా ఇచ్చారు కాంగ్రెస్ నేత మధుయాష్కి. పిల్లా పాపలతో ప్రశాంతంగా నిద్రపోండి అని కోరారు. బాధితుల ఇళ్లెవరూ కూల్చబోరు అని హామీ ఇచ్చారు. ఏ ఇంటిపైనా గడ్డపార పడదు, ప్రొక్లైన్ దాడి చేయదు అన్నారు. అన్యాయంగా ఇళ్లపైకి వస్తే కోర్టుకెళ్తా అన్నారు. ఒక న్యాయవాదిగా కోర్టులో కేసు వేసి న్యాయం చేస్తానని భరోసా ఇచ్చారు Yashki.
A P deputy C M Pawan Kalyan తిరుమలకు కాలినడకన వెళ్లారు. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీకి ప్రాయశ్చిత్తంగా చేస్తున్న దీక్షలో భాగంగా అలిపిరి నుంచి నడక మార్గంలో తిరుమలకు వెళ్లారు. నిన్న సాయంత్రం అలిపిరి పాతాళ మండపం నుంచి నడక ప్రారంభించి రాత్రి పది గంటల్లోపు తిరుమల చేరుకున్నారు. నడకదారిలో భక్తులతో ముచ్చటించారు. అనంతరం గాయత్రి నిలయంలో బస చేశారు. ఇవాళ వీఐపీ విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని పూజలు చేస్తారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ రమేష్ ఆధ్వర్యంలో కాకడాల ప్రదర్శన చేపట్టారు. తిరుమల లడ్డూ కల్తీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రావులమ్మ తల్లి ఆలయం దగ్గర దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మోకాళ్లపై నిలబడి గోవిందనామస్మరణ చేశారు. వైసీపీ హయాంలో ధ్వంసమైన ఆరు వందల యాభై ఆలయాలపై విచారణకు డిమాండ్ చేశారు రమేష్. సనాతన ధర్మ పరిరక్షణకు అందరూ కలిసి రావాలని కోరారు.
తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ను పరామర్శించారు ఏపీ సీఎం చంద్రబాబు. ఫోన్లో మాట్లాడి ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. కోట్లాది మంది అభిమానులున్న రజనీకాంత్ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నారు.
కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఈడీ సమన్లు జారీ చేసింది. ఎల్లుండి విచారణకు హాజరు కావాలని సూచించింది. ముడా స్కామ్ లో సీఎం సిద్ధరామయ్య పాత్ర ఉందన్న ఆరోపణలతో విచారణ ముమ్మరం చేశారు. ముడా స్కామ్ పై ఆరోపణలతో సీఎం సిద్ధరామయ్య భార్య పార్వతి భూములు వెనక్కిస్తే తీసుకుంటామని చెప్పింది మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ.
Hyderabad Madhapur Chaitanya junior college బాలికల క్యాంపస్ లో ఫుడ్ పాయిజన్ పై బాలల హక్కుల కమిషన్ సీరియస్ అయింది. మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా కేసును సుమోటోగా స్వీకరించింది. చైతన్య అక్షర క్యాంపస్ ను మూసివేయాలంటూ అధికారులకు సిఫార్సు చేసింది. హాస్టల్లో కనీస సదుపాయాలు కూడా లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది.
హైదరాబాద్ లో భారీగా హవాలా డబ్బు పట్టుకున్నారు పోలీసులు. సుల్తాన్ బజార్ లో కోటి పదిహేడు లక్షల నగదు సీజ్ చేశారు. బైక్ పై నగదు తరలిస్తుండగా తనిఖీలు చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. నిందితులను లక్ష్మణ్, వసంత్గా గుర్తించి హవాలా డబ్బుపై వివరాలు సేకరిస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గలో చైన్ స్నాచర్స్ రెచ్చిపోయారు. సంతోషి అనే మహిళ మెడలోంచి రెండు తులాల బంగారు పుస్తెల తాడు తెంచుకు వెళ్లారు. కేటీ రోడ్లో జరిగింది ఘటన. సంతోషి మార్కెట్ నుంచి ఇంటికి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా బైక్ పై వచ్చిన ఇద్దరు ఆమె మెడలోని పుస్తెల తాడును లాక్కు వెళ్లారు. బంగారం చైన్ కూడా లాగే ప్రయత్నం చేయగా సంతోషి అడ్డుకుంది. సంతోషి గట్టిగా కేకలు వేసినా అప్పటికే దుండగులు పారిపోయారు.
విశాఖలోని స్పా మసాజ్ కేంద్రాలపై దాడులు చేశారు పోలీసులు. నిబంధనలు పాటించని స్పాలపై వస్తున్న ఫిర్యాదులతో విస్తృతంగా తనిఖీలు చేశారు. స్పా ముసుగులో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు పోలీస్ కమిషనర్.
జగిత్యాల జిల్లా దావన్పల్లికి వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పరిమితికి మించి ఎక్కడంతో ఊపిరాడక అవస్థలు పడ్డారు. యాభై మంది ఎక్కాల్సిన బస్సులో ఏకంగా నూట యాభై మంది ఎక్కడంతో ఊపిరాడక పలువురు ప్రయాణికులు సొమ్మసిల్లి పడిపోయారు. దసరా సెలవుల నేపథ్యంలో రద్దీకి తగినట్లు బస్సులు పెంచాలని కోరుతున్నారు.
యానాంలో మద్యం దుకాణాలకు మందుబాబులు పోటెత్తారు. ఏపీలో కొత్త మద్యం పాలసీ నేపథ్యంలో దుకాణాలు బంద్ కావడంతో యానాం బాట పట్టారు. మద్యం దుకాణాల దగ్గర కిక్కిరిసిన మందుబాబులను కట్టడి చేయడం పోలీసులకు సవాల్గా మారింది. ఇవాళ గాంధీ జయంతి కావడంతో మద్యం దుకాణాలు బంద్ ఉంటాయన్న సమాచారంతో ముందస్తుగా మందు కొనుగోలుకు భారీగా తరలి వెళ్లారు.
కోనసీమ జిల్లా అమలాపురంలో మందుబాబుల అవస్థలు వర్ణనాతీతంగా మారాయి. ఏపీలో కొత్త మద్యం పాలసీలో భాగంగా దుకాణాలు మూయడంపై ఆగ్రహించారు. తెల్లవారుజాము నుంచి మద్యం దుకాణాల దగ్గరే పడిగాపులు కాశారు. చెప్పా పెట్టకుండా మద్యం దుకాణాలు బంద్ చేయడం సరికాదంటున్నారు. మందు లేక కాళ్లు చేతులు వంకర్లు పోతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
తెలంగాణలో బతుకమ్మ సంబరాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మతో వేడుకలు ప్రారంభ ప్రారంభించారు. తొమ్మిది రోజుల పాటు సాగే సంబరాల్లో చివరి రోజున సద్దుల బతుకమ్మను ఘనంగా నిర్వహిస్తారు. ఆడపడుచులంతా ఒక్కచోట చేరి బతుకమ్మ చుట్టూ ఆడిపాడతారు. తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభమయ్యే సంబరాలు తొమ్మిది రోజులు సద్దుల బతుకమ్మతో ముగుస్తాయి.
తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో ఇవాళ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్ జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. మొత్తం పద్నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరించింది ఐఎండీ.
లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీకి మహారాష్ట్ర నాసిక్ కోర్టు సమన్లు జారీ చేసింది. వీర సావర్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని రాహుల్ పై నాసిక్ కోర్టులో పరువు నష్టం దావా వేశారు. పిటిషన్ విచారించిన న్యాయమూర్తి కోర్టు ముందు హాజరు కావాలని రాహుల్ కు సమన్లు జారీ చేశారు.
కోల్కతా హత్యాచార ఘటనకు సంబంధించి పాక్షికంగా నిరసనలు విరమించిన వైద్య విద్యార్థులు తిరిగి ఆందోళనలు చేపట్టారు. తమ భద్రతపై రాష్ట్ర ప్రభుత్వం నుంచి సానుకూల వైఖరి కనిపించడం లేదని వారు ఆరోపించారు. తమతో పాటు ఈ మార్చ్లో పాల్గొనాలని ప్రజల్ని కోరారు.
చెన్నైలో సిఐటియు నేతలు ఆందోళన చేపట్టారు. శాంసంగ్ ఉద్యోగులకు మద్దతుగా రోడ్డెక్కారు. ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఉద్యోగులకు సంస్థ అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. కార్మిక నేతలకు నచ్చజెప్పి ఆందోళన విరమింపజేశారు పోలీసులు.
త్వరలో ఎన్నికలకు వెళ్లనున్న మహారాష్ట్రలో కాంగ్రెస్ వినూత్న ప్రచారం ప్రారంభించింది. మహిళల అదృశ్యం అంశాన్ని లేవనెత్తుతూ ముంబైలో లాపతా లేడీస్ పోస్టర్లతో కాంగ్రెస్ క్యాంపెయిన్ చేపడుతోంది. ఫ్లెక్సీలను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తోంది.
ప్రార్థనా మందిరాలు ప్రజా జీవితాలకు అడ్డంకిగా మారకూడదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. రోడ్లు, జలాశయాలు, రైల్వే ట్రాక్లను ఆక్రమించిన ఏ మత సంబంధ కట్టడాలనైనా తొలగించాల్సిందే అని స్పష్టం చేసింది.
జమైకా ప్రధాని ఆండ్రూ హోల్నెస్ భారత్లో పర్యటిస్తున్నారు. ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీని కలిశారు ఆండ్రూ. ముందుగా ఆయనకు ప్రధాని మోదీ ఘన స్వాగతం పలికారు. ఇరు దేశాల ప్రధానులు వ్యాపార, వాణిజ్య, రక్షణ సంబంధాలపై చర్చలు జరిపారు. కీలక ఒప్పందాలు చేసుకునేందుకు అంగీకరించారు.
బీహార్లో వరద ముంచెత్తుతోంది. కోసి డ్యాం ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. అనేక గ్రామాలు నీట మునిగాయి. జనాలు వరదలోనే రాకపోకలు సాగిస్తున్నారు. నేపాల్ నుంచి ధాటిగా వస్తున్న వరద జనాలను భయపెడుతోంది. కనీస నిత్యావసరాలు కరువై అల్లాడుతున్నారు.
అంబానీ కుమారుడి పెళ్లికి ప్రజల సొమ్ము ఖర్చు చేశారని ఆరోపించారు రాహుల్ గాంధీ. అదానీ, అంబానీకే మోదీ డబ్బులిస్తున్నారని విమర్శించారు. రైతులను మాత్రం పట్టించుకోవడం లేదన్నారు. హర్యానా సోనీపట్ సభలో మాట్లాడారు రాహుల్.
అరవింద్ కేజ్రీవాల్ జైలు నుంచి విడుదల కావడం వెనుక బీజేపీ ప్రమేయం ఉందన్నారు రాబర్ట్ వాద్రా. డేరా బాబా విషయంలోనూ అదే జరిగిందన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయావకాశాలను దెబ్బతీయాలన్న లక్ష్యమే ఇందుకు కారణమని విమర్శించారు.
అసోంలో బీజేపీ ఆందోళనకు దిగింది. ప్రధాని మోదీపై ఖర్గే, ప్రియాంక వ్యాఖ్యల్ని నిరసిస్తూ మోరిగావ్లో రోడ్డెక్కారు బీజేపీ కార్యకర్తలు. ప్రధానిపై చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇలాంటి మాటలు మాట్లాడితే తగిన రీతిలో బదిలిస్తామని హెచ్చరించారు.
ముడా కుంభకోణం వ్యవహారం కర్ణాటక సీఎం సిద్ధరామయ్యను ముప్ప తిప్పలు పెడుతున్న వేళ ఆయన సతీమణి సంచలన నిర్ణయం తీసుకున్నారు. తమ భూములను తిరిగి ముడా సంస్థకు ఇచ్చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ నిర్ణయంపై స్పందించిన ముఖ్యమంత్రి రాజకీయ విద్వేషాలు, కుట్రలకు తన భార్య బాధితురాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇండియన్ స్టాక్ మార్కెట్స్ ఫ్లాట్ గా ముగిశాయి. రోజంతా ఒడిదుడుకులు ఎదుర్కొన్న సెన్సెక్స్ చివరికి ముప్పై మూడు పాయింట్ల నష్టంతో ఎనభై నాలుగు వేల రెండు వందల అరవై ఆరు దగ్గర ముగిసింది. నిఫ్టీ పదమూడు పాయింట్ తొమ్మిది ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు దగ్గర స్థిరపడింది.
జమ్మూ కాశ్మీర్లో తుది దశ పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. జమ్మూలో ఇరవై నాలుగు, కాశ్మీర్లో ఏలో పదహారు స్థానాలకు ఎన్నికలు జరిగాయి. నలభై స్థానాల్లో నాలుగు వందల పదిహేను మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. నిన్నటితో పోలింగ్ ప్రక్రియ ముగియగా తొంభై స్థానాలకు ఎనిమిదిన ఫలితాలు ప్రకటిస్తారు.
డేరా బాబా మరోసారి జైలు నుంచి బయటికి రానున్నారు. అక్టోబర్ ఐదవ తేదీన హర్యానా అసెంబ్లీకి జరగబోతున్నాయి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో డేరా బాబా పెట్టుకున్న పెరోల్ పిటిషన్ను ఎన్నికల సంఘం ఆమోదించింది. ప్రభుత్వం విడుదల ఉత్తర్వులు జారీ చేయనుంది.
పంజాబ్లోని ఒక గ్రామంలో సర్పంచ్ పదవి ఏకంగా రెండు కోట్లు పలకడం తీవ్ర చర్చనీయాంశమైంది. హర్దోవల్ కలన్ గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. యాభై లక్షలతో వేలం మొదలవగా బీజేపీ నేత ఆత్మా సింగ్ ఏకంగా రెండు కోట్లు పాడారు. కార్తీ, అరవింద్ స్వామి లీడ్ రోల్స్ లో తెరకెక్కిన emotional drama Satyam Sundaram. Ninety six fame Prem Kumar దర్శకత్వం వహించిన ఈ సినిమా పాజిటివ్ టాక్ తో దూసుకుపోతోంది. ఈ సందర్భంగా తెలుగు ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపింది మూవీ టీం.